ఉండట్లేదమ్మా మేడం, ఎక్కువ జనాలతోనే ఉన్నారు, కొంచెం వర్క్ బిజీగా ఉన్నారంటే ఇంకా ఖాళీగా మేడం.
చేస్తున్నారు.
తర్వాత ట్రాఫిక్ జామ్ అనేది కవర్ చేస్తూ నన్ను చూసి తీశారంట మేడం. అందరూ పోలీస్ ఏమి చేయరు అంటారు, ఇలా చేస్తున్నారని చెప్పి పబ్లిక్ తెలియపరచాలని తీశానమ్మా నీ వీడియో నాకు.
తెలియాలి మనకి, మనం మనం చేసే వర్క్ జనాలకి కూడా తెలియాలి ఒక్కొక్కసారి.
అవును మేడం.
అప్పుడే మన పోలీస్ ప్రైడ్ పెరుగుతుంది.
కానీ మా మాట వింటలేదు మేడం అసలు. బయట వాళ్ళు అందరూ వింటారు కానీ వీళ్ళు మా మాట వింటలేదు మేడం.
అదంతే ఎప్పుడూను.
అదే మేడం. ఏమన్నా అంటే ఇది ఫస్ట్ అయితే మేడం, చిన్నప్పుడు మాటలు వచ్చినప్పుడు ఎవరన్నా ఏమన్నా వస్తే మా నాన్న పోలీస్ అంటున్నాడు మేడం వీడు.
అంతే.
అని వాడు మేడం. ఇంకెవరు భయపడేవారు కాదు మేడం. ఇంకా
కానీ ఆర్మీ పోలీస్ అవుతాడు madam.
Good.
Thank you madam.
దగ్గర కూర్చో.
సాంబార్ వచ్చింది బౌల్ లేదు.
సాంబార్ ఏమంటే చాలు మా వాడికి, ఓన్లీ సాంబార్ ఆడుతుంటాడు మేడం. ఇడ్లీ సాంబార్, ఇడ్లీ సాంబార్ తినేసి వెళ్ళిపోతాడు
సాంబార్ తింటావా నాన్న?
Idli
madam.
Idli సాంబార్ తింటావా?
sambar తింటాడు మేడం.
ఏం చదువుతున్నావు నువ్వు ఇప్పుడు?
చెప్పు నాన్న, చెప్పు. ఎస్
నిన్న సానా సతీష్ గారు ఫోన్ చేశారు.
మేడం.
ఏదైనా ఒక మంచి పని ఎంత ఇంపాక్ట్ ఉంటుంది అన్నది ఇలాంటివన్నీ ఒక ఉదాహరణ. ఎంత చెడ్డ పని ఎంత మంచి పని రెండూ కూడా సైమల్టేనియస్గా సోషల్ మీడియాలో ఫ్లేర్ అప్ అవుతాయి.
అవును మేడం. అవును మేడం.
అందుకే ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పని చేసేటప్పుడు చాలా కాన్షియస్గా పనిచేయాలి.
అవును మేడం.
ఎందుకంటే మనం డైరెక్ట్గా పబ్లిక్కి ఆన్సరబుల్ ఉన్న పొజిషన్ లేదు.
అవును మేడం.
ఓకేనా?
Thank you madam.
ఇందుకు కొడుకా కూతురా నీకు చేతిలో ఉన్న వాళ్ళు?
బాబు మేడం, బాబు మేడం.
ఎంత ఏజ్ ఎంత?
రెండు సంవత్సరాలు ఐదు నెలలు మేడం.
Very good. ఆడిని ఎత్తుకొని ఆడికి ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా?
చెప్పాలి కదా మేడం, మన బాధ్యత మేడం.
వెరీ గుడ్ అమ్మా.
మేడం మీతో పోల్చుకుంటే నిజంగా నాకు చాలా ఇన్స్పిరేషన్ మేడం. మీరు అనగా లోకేష్ సార్ వాళ్ళ మిస్సెస్ బ్రాహ్మణి గారు అనగా, ఆ, మన రామ్ చరణ్ గారు మిస్సెస్ అనగా, అంటే మీరు ఏంటంటే ప్రపంచానికి ఆ, మనకేంటో ఏదో ఒకటి చెయ్యాలి ప్రజలకి చేస్తారు కదా మేడం, అది చాలా ఇష్టం మేడం నాకు.
అమ్మ మీరు డైరెక్ట్గా చేస్తారు, మేము ఇండైరెక్ట్గా చేస్తాము. మీ సర్వీసెస్ కూడా.
ఇండైరెక్ట్ గా ఏంటి మేడం, మొన్న ఒక కానిస్టేబుల్ కి సీమంతం చేశారు మేడం, మళ్ళీ ఆ బేబీని ఎత్తుకున్నారు. నేను ఫాలో అవుతాను మేడం మిమ్మల్ని.
అయ్యో బాగుంది. ఏం లేదు, చాలా మంచి పని చేసావు. ఆ రోజు అందరూ కూడా ఒకటేంటంటే మన పోలీస్ ప్రైడ్ పెరిగింది. అవి మనకి చిన్న పనులు అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది.
Thank you madam, thank you.
ఆ ఈ రోజు ఆ Police మీద నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను, ఏ పోలీసుల గురించి అయినా చెడ్డగానే మాట్లాడతారు, కానీ మా పోలీసు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తా.
అవును అవును మేడం,
వెరీ గుడ్ అమ్మా, కంగ్రాచులేషన్స్. అందరూ కూడా చక్కగా నీ పనితనాన్ని మెచ్చుకున్నారు.
thank అవును మేడం, thank you madam.
ఒకరోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడా లేకపోతే నేను ఇటువైపు వచ్చినప్పుడు ఎప్పుడో రామ్మా ఒకసారి.
మేడం నాకు మీతో ఒక పిక్ ఇప్పించాను మేడం, చాలా నేను మా ఇంట్లో పెద్ద ఫ్రేమ్ కట్టి పెట్టేసుకుంటాను మేడం, నిజంగా చాలా ఇష్టం మేడం మీరంటే.
అయ్యయ్యో నీ కొడుకుని తీసుకొని రా, నీ కొడుకుని తీసుకొని రా,
తీసుకొస్తాను మేడం, మా ఫ్యామిలీ అందరం కలుస్తాం మేడం ఖచ్చితంగా. చాలా thanks madam.
రా అమ్మా, రా అమ్మా, డెఫినెట్గా రా ఒకసారి.
సరే మేడం, వస్తాను మేడం. మా హస్బెండ్ కూడా చొరవ పెట్టుకుని ఒకసారి రమ్మని తీసుకుని రమ్మంటాను మేడం.
ఏం చేస్తుంటారు మీ ఆయ- మీ ఆయన ఏం చేస్తుంటారు?
మా ఆయన కూడా మన డిపార్ట్మెంటే madam, S T F constable madam.
ఓ good good. ఎక్కడ చేస్తున్నాడు?
అయితే ఆయ- ఆయన పల్నాడులో చేస్తున్నారు మేడం. అంటే పల్నాడు డిస్టిక్ నాగార్జున సాగర్ లో చేస్తున్నారు మేడం.
ఓకే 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 అమ్మా, తప్పకుండా రండి, ఇద్దరు రండి.
ఆ, మేడం వస్తాం మేడం. Thank you madam.
ఆ, బాబుని తీసుకొని రండి.
నేనే వ- మిమ్మల్ని కలవడానికి చాలా సార్లు ట్రై చేస్తాను మేడం, స్పౌజ్ కోసం అనేసి చాలా సార్లు వచ్చాము. అయినా స్పౌజ్ కోసం కన్నా ఎక్కువ మీతో పిక్ కోసం వచ్చాను మేడం నేను.
ఆ. <laughs> తప్పకుండా.
అలాంటిది ఈరోజు మీరు నాకు కాల్ చేశారు madam. Happy madam.
Twenty second నేను విజయవాడలో ఉంటానమ్మా, వీలైతే రండి ఆ రోజు.
Thank you madam. వస్తాను మేడం, తప్పకుండా వస్తాను మేడం.
ఓకే అమ్మా, ఉం? రామ్మా.
ఉంటాను మేడం.
ఓకే అమ్మా, Okay ఓకే.
Thank you madam. ఉంటాను మేడం. ఓకే.